మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
క్షయ వ్యాధిపై అవగాహనే వ్యాధి నివారణకు మొదటి మెట్టు అంటూ తెలిపిన డాక్టర్ బాలాజీ. ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో వివిధ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో క్షయ వ్యాధిపై అవగాహన మరియు నివారణ చర్యలకు సూచనలు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట ఆత్మకూరు పట్టణంలో ప్రాథమిక వైద్యశాల ఆధ్వర్యంలో బస్టాండ్ నుంచి జిల్లా వైద్యశాల వరకు ర్యాలీ నిర్వహించారు. సోమశిల రోడ్ సెంటర్ వద్ద మానవహారం ఏర్పాటు చేసి క్షయ వ్యాధి నివారణకు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా నినాదాలు చేశారు. అనంతరం ప్రభుత్వ జిల్లా వైద్యశాల క్షయ వ్యాధిపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ అధ్యక్షత వహిస్తూ వైద్యశాలలో వైద్యులు మరియు వైద్య సిబ్బందితో అవగాహన సూచనలు చేశారు. జిల్లా వైద్యశాల ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ గారు, hospital incharge superintendent Munikrishna, R M O Usha Sundari గారులను ప్రత్యేక అతిథులుగా ఆహ్వానించారు. వీరితో పాటు జిల్లా వైద్యశాల మరియు ప్రాథమిక వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. వారి ద్వారా క్షయ వ్యాధిపై అవగాహన, పలు జాగ్రత్తలు, వ్యాధి నివారణకు సూచనలు తెలుపుతూ నివారణకు వాడవలసిన పలు మందుల గురించి సూచిస్తూ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A O Srinivasulu Reddy, nursing superintendent Krishnakumari, Unani వైద్యులు doctor Abdul Razak, gynaecologist doctor Kiran, doctor Dattu Prasad, doctor Saleha, T B సూపర్వైజర్లు Sudhakar, Venkateswarlu, lab technician Subhan, P G students doctor Muralikrishna, doctor Tejaswini, doctor Ganesh, జిల్లా వైద్యశాలకు అనుబంధంగా ఉన్న అన్ని మండలాల వైద్యశాలకు సంబంధించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు హాజరయ్యారు.
తొలగిస్తానని, నేను అప్రమత్తంగా ఉంటానని, టీబీకి కళంకాన్ని, టీబీ రహిత భారత్ కోసము చేస్తున్నాను. టీబీ హారేగే దేశం దేశ జీతేగే జీతేగా దేశ జీతేగా. Thank you so much ప్రతి ఒక్కరికి.
అంటే రెండే రెండు ఇంపార్టెంట్ చేయాలి. సో మాస్క్ అనేది మనం సహజంగానే అనుకుంటాం కాబట్టి ఆ మాస్క్ వాడుకోవడం కానీ, పేషెంట్కి ఇచ్చే ప్రికాషన్స్ కానీ, మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, పేషెంట్కి ఇవ్వాల్సిన ప్రికాషన్స్ కానీ ముఖ్యంగా డాక్టర్ మురళి ఏసీఎస్ఆర్ మురళి గారిని ప్రమాణాన్ని పిలిచి మనకి కొంచెం డీటెయిల్గా వివరిస్తారు. ఆ తర్వాత మిగతా ప్రికాషన్స్.
బట్టి, ఇంకోటి రేడియోలాజికల్ ఎక్స్రేస్ తీసి, ఇంకోటి ల్యాబ్ టెస్టులు చేసి, అంటే గల్ల పరీక్షలు చేస్తాం కదా, వాటిని ఇప్పుడు టీబీ ఊపిరితిత్తులు కాకుండా ఇప్పుడు బ్రెయిన్కో లేకపోతే పొట్ట పేగులు ఇంటెస్టైనల్ టీబీ అంటాం, బోన్ టీబీ అంటాం, వాటికి బయాప్సీస్ తీస్తాము.
ఇనిషియేషన్ ఫేజ్లో రెండు నెలలు ఈ మందులు వాడాలి. పేషెంట్ వెయిట్ బట్టి ఒక వాళ్ళొక స్టిప్యులేటెడ్ డోస్ చెప్తారు, టూ పిల్సా, త్రీ పిల్సా, ఫోర్ పిల్సా, ఫైవ్ పిల్సా అని. దాన్ని బట్టి పేషెంట్ తీసుకుంటారు. ఇది నాలుగు నెలలు వాడాలి. క్రమం తప్పకుండా ఈ మందులు వాడాలి. ఒకవేళ ఈ మందులు సరిగా వాడకపోతే డ్రగ్ రెసిస్టెన్స్ అనేది వస్తుందన్నమాట. అంటే ఆ క్రిమి ఈ మందులు వాడినా కూడా అది అదేం చేయలేకపోతుంది అనమాట. దాన్ని డ్రగ్ రెసిస్టెన్స్ అంటారు. అప్పుడు మనం సెకండ్ లైన్ డ్రగ్స్ అని రెండో వరుస మందులని వాడాల్సి వస్తుంది. ఒకవేళ వా అవి కూడా సరిగా వాడలేదంటే ఎక్స్టెన్సివ్ డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది వస్తుంది అన్నమాట. సో మందులు వాడకపోవడం వల్ల ఈ తర్వాత ఈ మందులు వాడినా కూడా పని చేయవు.
ఒకటొకటిగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ చివరిగా రా.
ఈవెన్ మన వేదాల్లో కూడా టీబీ గురించి చెప్పారు. టీబీ టీబీని వేదాల్లో రాజక్షయము అని అంటారు. అంటే రాజుల రాజుల కాలంలో రాజులకు వచ్చే యక్షయము, యక్షయము అంటే టీబీ జబ్బు. యక్షయము అంటే.
చేసుకోలేదు. ఆమెకి మీరు టీబీ అని డయాగ్నోస్ చేశారు, టీబీ డ్రగ్స్ ఇస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి.